ఉంటుంది. ఏంటి రాజ్, ఏం మాట్లాడుతున్నావు? మమ్మల్ని చూడకపోవడం ఏంటి? నేను మీ అమ్మని, ఆయన మీ డాడీ అంటూ మొత్తం విషయం చెప్పినా కానీ నిజంగానండి మిమ్మల్ని నేను ఇదే మొదటిసారి చూస్తున్నాను, ఇప్పటి వరకు మిమ్మల్ని చూడలేదు అంటూ రాజు మాట్లాడడంతో అవకాశం దొరికిందని యామిని కాస్త, అవునంటీ మీరందరూ అనుకున్నట్టు తన పేరు రాజ్ కాదు, రామ్, నా బావ. తన తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. మా అమ్మ నాన్నలే కన్న బిడ్డలా చూసుకున్నారు. త్వరలోనే మేము పెళ్లి చేసుకోబోతున్నాం. మా పెళ్లి కోసమనే ఇక్కడ రాములవారి కళ్యాణం కోసం వచ్చాము. ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో అంటూ మాట్లాడేసరికి, నా కొడుకు గురించి నాకు తెలీదా? నా కొడుకు ఎలా ఉంటాడో నాకు తెలీదా? నువ్వెవరు, నీవు నీ బావ అంటూ మాట్లాడుతున్నావు అని అందరూ కూడా మాట్లాడేసరికి మీరు పొరపాటు పడుతున్నారు. మనుషులను పోలిన మనుషులు ఉంటారు కదా, అందుకే మీరు పొరపాటు పడుతున్నారేమో, తను నా బావ అంటూ ఇంకా యామిని చే యామిని అయితే రాజుని తీసుకువెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఇంక ఈలోపు కావ్య కాస్త, ఇంకా చాలు యామిని, ఆడిన నాటకాలు చాలు, చేసిన వెధవ వేషాలు చాలు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను. తన పేరేంటి? రామా. ఎందుకు అబద్ధాలు ఆడతావు? ఎవరి దగ్గర అబద్ధాలు ఆడుతున్నావు? అత్తయ్య, మీరంతా అనుకున్నట్టు ఆయన నా భర్త రాజే, ఆయన నా భర్తే అని చెప్పాను కానీ మరి తను మా నీ భర్త అయినప్పుడు, నా కొడుకు అయినప్పుడు మనల్ని ఎందుకు గుర్తుపట్టలేదు కావ్య? మనల్ని ఎవరినీ కూడా ఇంతకు ముందు చూడలేదన్నట్టు మాట్లాడుతున్నాడు. పైగా మనం గుర్తులేదు, ఇదే మొదటిసారి చూశానని కూడా చెప్తున్నాడు కదా. ఆ అమ్మాయి ఏమో తన బావ అంటుంది. నాకు ఇదంతా అర్థం కావట్లేదు, అసలు రాజ్ ఎందుకు మనల్ని గుర్తుపట్టట్లేదు అనగానే, ఆ రోజు జరిగిన యాక్సిడెంట్లో ఆయన గతాన్ని మర్చిపోయారు, అందుకోసమనే మనల్ని గుర్తుపట్టలేకపోతున్నారత్తయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా అపర్ణ వీళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయేసరికి ఈలోపు అప్పుకి ఫోన్ వస్తుంది. మేడం, మీరు చెప్పిన రౌడీ వాడు దొరికాడు అని చెప్పనేసరికి రౌడీవాడు దొరికాడా, సరే ఇప్పుడే వస్తున్నానంటూ గబగబా బయలుదేరి వెళ్తారు. ఎందుకంటే యామిని ఫోన్ నెంబరు వాళ్ళు పట్టుకుని యామిని ఫోన్కి వచ్చిన కాల్స్ అన్నీ కూడా, అంటే వీళ్ళకి యాక్సిడెంట్ జరిగిన రోజున వచ్చిన కాల్ రికార్డింగ్స్ అన్నీ కూడా అప్పు గ్యాదర్ చేస్తుంది. ఆ కాల్ రికార్డింగ్లో ఆ రౌడీ వాడు ఎవడన్న విషయం వాడు గురించి మొత్తం ఎంక్వైరీ చేస్తుంది. వాడు పలానా వాడని తెలుసుకుని వాడు ఎప్పుడెప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూసిన అప్పుకి కరెక్ట్గా అదే రోజు ఆ రౌడీ వాడు దొరకడంతో కానిస్టేబుల్ ఫోన్ చేస్తాడు. వెంటనే అప్పు స్టేషన్కి వెళ్ళి వాడిని చడామడా నాలుగు తిట్లు చెంపదెబ్బలు కొట్టేసరికి, నాదేం కాదు మేడం, నా ప్రొఫెషనే అంత. ఆ రోజు యామిని మేడం చెప్పబట్టే నేను షూట్ చేశాను. నిజానికి అక్కడ ఉన్న కావ్య మేడంని షూట్ చేయమన్నారు. పొరపాటున కారు అటు ఇటు మూవ్ అవ్వడంతో ఇంకా టైరుకు తగిలింది. ఆ వెంటనే ఆ విషయం మేడంకి చెప్పాను. ఆ తర్వాత సంగతి నాకు తెలీదు, అంతా మేడం చెప్పబట్టే చేశాను మేడం అని చెప్పి ఇంకా రౌడీ వాడు కాస్త ఒప్పుకుంటాడు. ఇంక ఇక్కడ యామిని అయితే రాజుని తీసుకువెళ్ళిపోవడానికి ప్రయత్నించేసరికి, ఏయ్ ఎక్కడికి తీసుకువెళ్తావే, నా కొడుకుకి రోజు గతం గుర్తొచ్చేటట్టు నేను చేస్తాను అంటూ రాజుని సెంటర్లో నిలబెట్టి చుట్టూ అయితే రాజుకి గతానికి సంబంధించిన విషయాలన్నీ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు చెప్తూనే ఉంటారు. రాజు ఈలోపు కళ్ళు తిరిగి పడిపోతాడు. కళ్ళు తిరిగి పడిపోయేసరికి ఇలాంటి పరిస్థితి రాకూడదనే అత్తయ్య మీ అబ్బాయి బ్రతికే ఉన్నారన్న విషయం మీకు చెప్పానే తప్ప ఎక్కడున్నారన్న విషయం చెప్పలేదు. ఆయన కట్టుకున్న భార్య అయిన నన్నే గుర్తుపట్టలేకపోయారు. ఇంకా నేను ఏం చేయాలి? అందుకోసమనే ఆయనకి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేయకుండానే ఆయన జ్ఞాపకాలు గుర్తొచ్చేలా చేద్దాము అని అనుకున్నాను. ఈలోపు ఇదంతా జరిగిపోయింది అని చెప్పనేసరికి వెంటనే కళ్యాణ్ డాక్టర్కి ఫోన్ చేయడంతో డాక్టర్ కాస్త గుడి దగ్గరికే వచ్చేస్తాడు. గుడి దగ్గరికే వచ్చేసేసరికి డాక్టర్ ఇంకా రాజుకి ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా రౌడీ వాడిని తీసుకుని అప్పు రావడంతో ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఎవరప్పు ఇతను అని చెప్పాను కానీ ఇతని వల్లే బావ అక్కల జీవితాలు తలకిందులయ్యాయి పెద్దత్తయ్య. ఈ యామిని పంపించిన రౌడీ వాడు వీడే, వీడు షూట్ చేయబట్టే ఆ రోజు యాక్సిడెంట్ జరిగింది, బావ గతం మర్చిపోయేలా అయ్యింది అని చెప్పనేసరికి చెప్పరా అంటూ చెంప పగలగొట్టేసరికి అవును ఈ యామిని మేడమే కావ్య మేడంని షూట్ చేయమని నాకు సుపారీ ఇచ్చారు. కానీ కారు అటు ఇటు మూవ్ అవడంతో పొరపాటున టైర్కి షూట్ చేసేసాను, నా తప్పేమీ లేదు, యామిని మేడం చెప్తేనే చేశాను ఇదంతా అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. వెంటనే అపర్ణ యామిని చెంప చెల్లుమనిపిస్తుంది. నా కొడుకుని నా నుంచి దూరం చేసి నువ్వు సొంతం చేసుకోవాలనుకున్నావా? అంతే కదత్తయ్య, ఒకప్పుడు బావగారిని యామిని కాలేజీలో ప్రేమించింది. ఒక శాడిస్టులా ఒక సైకోలా బిహేవ్ చేసేసరికి బావగారు దాని నుంచి తప్పించుకుని రా హైదరాబాదు వచ్చేశారు. పది సంవత్సరాల తర్వాత కరెక్ట్గా ఆ అనామిక కోర్టు కేసు అయిన తర్వాత బావ విడుదలయ్యిన తర్వాత అప్పుడు మళ్ళీ బావ లైఫ్లోకి వచ్చింది. మళ్ళీ ప్రశాంతత లేకుండా చేసింది, అక్క బావ విడిపోయేటట్టు చేసింది అంటూ మాట్లాడేసరికి ఈలోపు రాజుకు మెలకు రావడం, ఈ విషయాలన్నీ చెప్పడంతో రాజుకి గతం గుర్తొచ్చేస్తుంది. ఇదేంటి యామిని ఇక్కడ ఉందేంటి అని చెప్పాను కానీ ఎన్ని రోజులు నువ్వు వాళ్ళింటి దగ్గరే ఉన్నావు రాజ్, తనే నీ మరదలంటూ కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసి మమ్మల్ని అందరినీ దూరం చేసి నిన్ను తను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది రాజ్ అని చెప్పనేసరికి రాజ్ కాస్త చెంప చెల్లు మనిపిస్తాడు యామినికి. నువ్వు నా భార్య నుంచి నన్ను దూరం చేస్తావా?
నేను నీ దగ్గరికి వచ్చినప్పుడే చెప్పాను, నా భార్యని నా నుంచి దూరం చేయడం నీ వల్ల కాదు, మేమిద్దరం ఒకరి కోసం ఒకరన్నట్టు ఉంటున్నామని. అయినా నువ్వు నా మాట వినిపించుకోకుండా నా భార్యను నా నుంచి దూరం చేయాలని చూసావు అంటూ యామినికి వార్నింగ్ ఇస్తాడు. అది కాదు రాజ్, తను నిన్ను ప్రేమించింది అనగాని ఏంటంటే ప్రేమించడం అంటే ఒక కుటుంబం నుంచి నన్ను వేరు చేసి ఆ కుటుంబానికి మొత్తం నన్ను శాశ్వతంగా చనిపోయినట్టుగా క్రియేట్ చేసి మీ అమ్మాయి పెళ్లి చేసుకుంటే రేపన్న రోజున నాకు గతం గుర్తురాదా? గతం గుర్తొచ్చిన తర్వాత మీ అమ్మాయితో నేను ఎందుకు సంతోషంగా ఉంటాను? నా ఫ్యామిలీ కోసం నేను వెళ్ళిపోనా? అది మీరు ఎలా అర్థం చేసుకోలేకపోతున్నారు? అంటే మెడలో తాళి కట్టేస్తే ఇష్టం లేకపోయినా మీ అమ్మాయితోనే కలిసి ఉంటానని అనుకుంటున్నారా? ఎప్పటికీ ఈ రాజ్ అలాంటి పిచ్చి పని చేయడు. కావాలంటే కోర్టు ద్వారా అయినా సరే నేను నా కుటుంబ సభ్యుల దగ్గరికే వెళ్ళాలని కోరుకుంటాను. కానీ ఒక శాడిస్ట్కి, ఒక సైకోకి భర్తగా ఉంటూ జీవితాంతం నరకం చూడాలని నేను కలలో కూడా అనుకోను అంటూ రాజ్ అయితే అనేసరికి, అది కాదు రాజ్, నేను నిన్ను అని చెప్పాను కానీ చూడు యామిని, నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి నా లైఫ్లోకి వస్తే మాత్రం అస్సలు ఊరుకోనాను. కానీ అవకాశం నేను ఇవ్వనులే బావా, నిన్ను ఇంత టార్చర్ పెట్టి నా అక్కని కుటుంబ సభ్యుల్ని ఇంత బాధ పెట్టిన దీన్ని ఎందుకు వదిలేస్తాను? ఇది ఇంకా జీవితాంతం ఆ జైల్లోనే చిప్పకూడు తింటూ ఉండడం తప్ప వేరే ఆప్షనే లేదు. ఎందుకంటే నీ మీద అక్క మీద హత్యా ప్రయత్నం చేయించింది, షూట్ చేయించి సుపారీ ఇచ్చింది. వాడికి ఇది బయట ప్రపంచం తెలీదు, ఈవిడ గారికి బయట ప్రపంచం తెలియకుండానే చేస్తాను అంటూ అప్పు కాస్త యామినిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ అయితే చాలా సంతోషంగా అప్ కళావతి అని చెప్పనేసరికి మీకు గతం గుర్తొచ్చేసింది, ఎప్పుడెప్పుడు గతం గుర్తొస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇన్ని రోజులు మీరు నన్ను ఒక ఫ్రెండ్ లాగా లేకపోతే నేను తెలిసిన మనిషిలాగా నా చుట్టూ తిరుగుతుంటే నాకు నిజంగా ఎంత నరకంలా అనిపించిందో తెలుసా? నేను నీకేమవుతాను, నీకు నాకు మధ్య బంధమేముంది, అసలు మన ఇద్దరికీ గతంలో పరిచయం అయిందా అంటూ మాట్లాడేసరికి మీరు నా భర్త అండి అని చెప్పాలనుకున్నాను. కానీ చెప్పే పరిస్థితి రాక ఏం చేయాలో అర్థం కాలేదు. మొత్తానికైతే ఈ శ్రీరామనవమి రోజున మీరు నేను కలిసాము అని చెప్పనేసరికి ఇంకెప్పటికీ మీరు కలిసే ఉంటారు అని పంతులు గారు కాస్త ఆశ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇంకా ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడిపోతారు. శ్రీరామనవమి రోజు రాజ్ మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఇన్ని రోజులకు రుద్రాని ఒక మంచి పని చేసింది. రాజును చూడడంతో నాకెందుకులే, వస్తే వస్తాడు లేకపోతే లేదు అని అనుకోకుండా అందరి ముందు నిజాన్ని బయట పెట్టింది అంటూ అందరూ అనుకుంటారు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.